మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, గత శనివారం నుంచి ఇప్పటి వరకు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మరి ఆరోగ్యము దయచేసి ఈ వారమంతట్లో కూడా తన కంచె కాపుదల్లో మనలందరి నుంచి ఆరోగ్య విషయంలో క్షేమమును దయచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియచేసుకుంటూ ఈ దినం కొద్ది విలువైన మాటలు, దేవుని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, అందరి తలలు ఉంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఈ శనివారం దినమందున మళ్ళీ ఈ విధంగా కూడుకొని నైనా నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి, మహింపరచడానికి మాకు ఇచ్చిన ఈ భాగ్యమును బట్టి తండ్రి నీకు వందనాలు చెల్లించుకుంటూ కొద్ది మాటలు ఇద్దరు మేము ధ్యానించుకోబోతుండగా మాకందరికీ వినగలిగే చెవిని, గ్రహించగలిగే హృదయం ఏమని అడుగుతూ లైవ్ ద్వారా ఎంతమంది అయితే బిడ్డల్ని నా తండ్రి చూస్తున్నారో వారిని, వారి కుటుంబాలను కూడా మీరు చల్లగా కాపాడి నీ మాటలు వినగలిగే స్థితి, గ్రహించగలిగే హృదయం, వాక్యానుసారంగా బ్రతికి నీ నామానికి మహిమ, ఘనత ప్రభావాలు ప్రభావాలు తెచ్చే బిడ్డలుగా ఉండటానికి సహాయం చేయమని అడుగుతూ తండ్రి, ఈ మాటలు చెప్తున్న నన్ను కూడా ఒక సాధనముగా పనిముట్టుగా వాడుకొని పరిశుద్ధాత్మ శక్తి వలన నీ మాటలు మాట్లాడి భాగ్యమును గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లరా, ఈ దినం మనము మంచి మాటలు జీవగ్రంథంలో మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లరా, చాలామందికి బైబిల్ ఒక విలువ, బైబిల్ ఒక గొప్పతనము తెలియక దేవుని పిల్లరా బైబిల్ గురించి చాలా తక్కువగా మాట్లాడుతున్నారు, కా చాలా ఇబ్బందికరంగా కూడా మాట్లాడుతున్నాడు అని మనం అందరం నమ్మాలి దేవుని పిల్లలు. ఎందుకంటే ఈరోజు యూట్యూబ్లో మనం చూస్తే నిజంగా చాలా బాధాకరమైన విషయం ఏంటంటే బైబిల్ సరిగా అర్థం కాక వారి మాట్లాడుతున్నప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది. గుడ్డివాడు గుడ్డివాడుకు త్రోవ చూపించగలడని యేసుక్రీస్తు మహానుభావుడు చెప్పిన మాటలు నిజమేలే అనిపించింది మనకి. మరి ఈ జీవగ్రంథంలో కొద్ది మాటలు ఇవాళ మనము ధ్యానం చేసుకొని దానిలో ఉన్న ఒక మాధుర్యము, దానిలో ఉన్న ఒక ఆ గొప్ప లోతైన మర్మాలు ఇవాళ మనం తెలుసుకుందాం. దేవుని పిల్లలు, ఒకసారి మనం చూడగలిగితే ఒకటి పేతురు పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో మనకు దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా చక్కగా ఈ మాటలు మనకు తెలియజేస్తున్నాడు. ఏంటంటే నిబ్బరమైన బుద్ధి గలవారు. నిబ్బరము అంటే నిబ్బరం అంటే భయం లేకుండా ఉండండి. మీరు నిబ్బరమైన బుద్ధి గలవారై ఒకటి ఏంటంటే మీ జీవితంలో మెలకువ కలిగి మీరు ఉండండి. ఎందుకు మెలకువ కలిగి దేవుడు ఉండమంటున్నాడంటే మీ విరోధైన అపవాది గద్దించు సింహం వలె ఎవరిని మృంగుదుమా అని వెతుకుతూ తిరుగుతున్నాడు అన్నాడు. అంటే అపవాది అంట ఒక అరణ్యంలో ఒక సింహం ఎలాగైతే గద్దిస్తూ పెద్ద పెద్దగా రంకెలేస్తూ తిరుగుతుందో, అపవాది కూడా భూమి మీద ఏంటంటే పెద్ద పెద్దగా అరుస్తూ గద్దిస్తూ రంకులేస్తూ తిరుగుతుంది. కనుక మీ ఇరువదైన అపవాది విషయంలో మీరు మెలకువ కలిగి ఉన్నాడు అన్నాడు. అంటే అపవాదంట ఎతుకుతున్నాడంట, గద్దిస్తున్నాడంట, గద్దిస్తూ ఎతుకుతూ తిరుగుతున్నాడంట. గద్దిస్తూ ఎతుకుతూ తిరుగుతూ అంటే గద్దిస్తూ ఎతుకుతూ తిరుగుతున్నాడంటే ఎవరి కోసం ఎతుకుతున్నాడు, ఎందుకు ఎతుకుతున్నాడు? దేవుని పిల్లారా, మనం ఎప్పుడైనా దీని గురించి ఆలోచించాం? అసలు ఎందుకు ఎతుకుతున్నాడు, ఎందుకు గద్దిస్తున్నాడు, ఎందుకు దేవుడు మనల్ని మెలకుగా ఉన్నాడా ఉండమన్నాడనే విషయాన్ని గురించి ఇవాళ మనం ధ్యానం చేసుకుందాం. మరి ఒకసారి మనం చూడగలిగితే మత్తయి సువార్తకు ఒక్కసారి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వద్దామండి. మనం ఒకసారి మత్తయి సువార్త మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో మనం చూడగలిగితే దేవుని పిల్లారా, ఎనిమిది తొమ్మిదిలో ఒక ఎనిమిది అధ్యాయము నాలుగో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. నాలుగులో ఎనిమిది తొమ్మిది వచనాలు ధ్యానం చేసుకుందాం. ఒకసారి చూడండి. మరల అపవాది అంటే మహానుభావుడైన యేసుక్రీస్తు వారు బాప్తిసం తీసుకొని నలభై దినాలు అరణ్యంలో ధ్యానం చేస్తున్నాడు. ప్రార్థన చేస్తున్న కాలంలో అపవాది అంటే యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళి ఏం చెప్తుందంటే, ఆయనను ఒక ఎత్తైన కొండ మీదకు తీసుకొని పోయి ఈ లోక రాజ్యాలు ఈ లోక రాజ్యాలన్నిటినీ వాటిని మహిమను ఆయనకు చూయించి, నీవు సాగిలపడి నమస్కారము చేసిన యెడల వీటన్నిటిని నీకు ఇస్తాను అన్నాడు. అంటే యేసుక్రీస్తు వారిని ఒక్కసారి సాగిలపడిగా నాకు నమస్కారం చేస్తే ఈ లోకము దాని మహిమలు అవన్నీ చూయించి ఇవన్నీ కూడా నా ఆధీనంలో ఉన్నాయి, నా దగ్గరే నా ఆధీనంలో ఉన్నాయి, ఒక్కసారి నమస్కారం చేస్తే వీటికి నిన్ను వారసును చేస్తాను, వారసురాలను చేస్తాను అన్నట్టుగా నీకు ఇచ్చేస్తాను అంటున్నాడు. అంటే ఈ లోక అధికారాలు వాటి మహిమంతా అపవాది చేతిలో ఉన్నాయని చెప్తున్నాడు కదా. మరి దాని మహిమ, దాని చేతిలో ఈ మహిమ ఈ అధికారం ఉన్నప్పుడు ఎవరి కోసం వెతుకుతుంది? ఎప్పుడన్నా ఆలోచించండి. ఎవరి కోసం వెతుకుతుంది, ఎవరి కోసం గద్దిస్తుంది? ఒక్క నమస్కారం చేయవయ్యా చాలు నాయనా, ఇవన్నీ నీకు ఇస్తాను అని అంటూనే మళ్ళానంట ఎతుకుతుంది అని రాయబడ్డది. దేవుని పిల్లాడు ఎతుకుతుందని రాయబడింది. అసలు ఎవరిని ఎతుకుతుంది, ఎందుకు ఎతుకుతుందని ఒకసారి మనం చూడగలిగితే, మళ్ళా ఒకటి పేతురు పత్రిక ఐదో అధ్యాయము పదో వచనంలో ఒక మాట చెప్తుంది. అసలు ఎవరి కోసం వెతుకుతుందో మనకి ఇక్కడ చెప్పేస్తున్నాడు దేవుడు. దేవుడు చాలా మంచోడు కదా దేవుని పిల్లరా. నిజంగా యెహోవాని రుచి చూచి ఎరిగితే ఆయన గొప్ప ఏంటో, ఆయన ప్రేమ ఏంటో, ఆయన అనుభూతి ఏంటో, ఆయన మాటలేంటో, ఆ మాటలు ఒక మాధుర్యం ఏంటో దేవుణ్ణి రుచి చూస్తేనే తెలిసింది దేవుని పిల్లాడా. గుడ్డివాడు గుడ్డివాడు గంట గంతకు కళ్ళగట్టుకొని కళ్ళకి గంత కట్టుకొని వాడు ఏ కాయని చెప్పగలడు? ఏ కాయని చెప్పగలడు? దాని టేస్ట్ ఏమి అనుభవించడు. అట్టంటి గుడ్డి కుక్కలు ఎన్ని యూట్యూబ్లో అరిచినా కూడా దేవుని పిల్లలు మీరు పట్టించుకోమాకండి. రుచి చూచి ఎరగండి యెహోవా ఉత్తముడని. అందుకనే ఈ లోక మహిమలు ఏమండి, ఈ లోకం అంతా కూడా నా ఆధీనంలో ఉంది. ఒక్కసారి నమస్కారం చేస్తే ఇవన్నీ నీకు ఇచ్చేస్తారంటే యేసుక్రీస్తు వారు నమస్కారం చేయడానికి ఇష్టపడలేదు దేవుని పిల్లరా. నీ ప్రభువైన దేవుని మాత్రం ఆరాధించి ఆయన సేవించి పా వెళ్ళిపో అని చెప్పి చెప్పాడు. మరి ఇంతకీ ఎవరి కోసం వెతుకుతుంది? తన ఆధీనంలో ఈ లోకం ఉందన్నాడుగా, అధికారాలు తనకి ఇవ్వబడ్డాయి దేవుడే ఇచ్చేశాడని చెప్తుంది కదా. మరి దేవుడే తనకు అధికారము ఆధిపత్యం ఇచ్చేస్తే ఎవరి కోసం ఎతుకుతుంది? తన రాజ్యంలోని ఎవరి కోసం ఎతుకుతుంది అని మనం చూడగలిగితే, మరి ఆ పేతురు పత్రిక ఐదో అధ్యాయము పదో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లలు. తన నిత్య మహిమకు, అంటే తండ్రి అయిన దేవుడు లేకపోతే దేవుడు, దేవుని నిత్య మహిమకు, ఏమంటే దేవుని నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన, అంటే దేవుని నిత్య మహిమలోకి ప్రవేశించటానికి క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీకు శ్రమపడిన, అంటే సర్వకృపానిధి అయిన దేవుడు నిత్య మహిమలోకి మిమ్మల్ని పిలిచాడు కదా క్రీస్తునందు. పిలిచిన మీకు కొంచెము కాలము శ్రమ, అంటే కొంచెం కాలం మీకు శ్రమ వస్తుంది, జాగ్రత్త సుమి. వాడు గద్దించు సింహం వలె ఎతుకుతూ తిరుగుతున్నాడు కదా, మీకు కొంచెం కాలం శ్రమ వస్తుంది, జాగ్రత్త. ఎందుకు? మీరు నిత్య జీవానికి మీరు ఎన్నిక చేయబడిన వాళ్ళు, నిత్య జీవానికి మీరు స్థిరపరచబడిన వారు కనుక మీ మీద గద్దించు సింహం వలె తనకు అధికారం ఉందని చెప్పేసి ఎదుగుతూ తిరుగుతూ ఉన్నాడు. జాగ్రత్త దేవుని పిల్లలారా అని చెప్తున్నాడు. జాగ్రత్త, మీకు కొంచెం కాలం శ్రమ, శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని సంపూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరుచును. అంటేనంట కొంచెం కాలం శ్రమ తర్వాత తానే మిమ్మల్ని స్థిరపరిచి బలపరుస్తాడు దేవుడు. కనుక ఈ కొంచెం కాలం శ్రమంలో అపవాది మిమ్మల్ని గద్దించినను భయపెట్టినను మెలకు కలిగి మీరు ఉండండి. ఎందుకు అంటే మీరు నిత్యత్వమునకు నియమింపబడిన వాళ్ళు కనుక వాడు ఈ లోకములో నిత్యత్వానికి ఎవరు నియమింపబడ్డారు అని ఆలోచించి వాడు ఎతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. మీరు మెలకు కలిగి జాగ్రత్త. కొంచెం కాలం మీకు శ్రమే ఈ లోకంలో, కొంచెం కాలం మీకు ఇబ్బంది ఈ లోకంలో. ఇది అయిపోయిన తర్వాత ఆయనే మిమ్మల్ని సంపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుస్తాడు అని చెప్పాడు దేవుని పిల్లలు. మరి ఎవరైనా ఈ కొంచెం కాలం ఇబ్బందులలో బాధపడి స్థిరపరిచి బలపరిచి నిత్య జీవాన్ని స్వతంత్రించుకోగలిగాడా అని మనం చూడగలిగితే దేవుని పిల్లరా, ఒక్కసారి మనం యోబు గ్రంథానికి వెళ్ళి చూద్దాం. దేవుని పిల్లరా, యోబు గ్రంథము ఏమంటే యోబు గ్రంథం ఒకటో అధ్యాయంలో ఆరు నుంచి పది వరకు మనం ధ్యానం చేయగలిగితే, యోబు గ్రంథం ఒకటో అధ్యాయము ఆరు నుంచి పది వరకు మనం ధ్యానం చేయగలిగితే దేవుని పిల్లలకు ఒక మంచి మాట రాయబడి చూద్దాం. దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినం ఒకటి తటస్థించెను. ఆ దినమున అపవాది యగు వాడు వానితో కలిసి వచ్చెను. యెహోవా నువ్వు ఎక్కడ నుండి వచ్చితివి అని అడిగాడు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నాయనా అని అడగంగానే అప్పుడు అంటున్నాడు, అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుతూ అందులో సంచరించి వచ్చి తిని అని ఒక ప్రత్యుత్తరం ఇచ్చాడు. ఇయ్యంగానే అందుకు దేవుడు అంటున్నాడు, నా కుమారుడైన యోబు సంగతి ఆలోచించావా? అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడయ్యి దేవుని యందు భయ అంటే నా యందు భయభక్తులు కలిగి చెడుతనంను విసర్జించిన వాడు గనుక అతని గురించి ఎప్పుడన్నా ఆలోచించా, భూమి మీద అలాంటి వాడు ఎవడు లేడయా ఈ తరంలోనూ అని అన్నాడు. అనంగానే ఊరుకో ప్రభు, అలా అంటావేంటి నువ్వు, అసలు నాకు అధికారం ఇచ్చినట్టే ఇచ్చావు, మహిమ ఇచ్చినట్టే ఇచ్చావు, భూ భూమిలో ఉన్న మహిమలు అధికారాలు ఇచ్చావు, కానీ నిత్యత్వానికి నియమింపబడిన వాళ్ళ చుట్టూ నువ్వేం చేసావో తెలుసా ప్రభువా? నిత్య నిత్యత్వానికి నియమింపబడిన వారిని నువ్వేం చేసావో తెలుసా? అతనికి అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తానికి చుట్టూ కంచి వేసావు కదా. అతని చేతి పనిని బహుగా ఆశీర్వదిస్తున్నావు కదా. అతని ఆస్తి అంతా బహుగా విస్తరించి అతని చుట్టూ ఆస్తి చుట్టూ అన్నిటి చుట్టూ నీ కంచా కాపుదాలేసి నన్ను కనీసం వెళ్ళనిస్తున్నావా ప్రభువా? నన్ను ఏమైనా ప్రవేశిస్తనిస్తున్నావా? నేను గద్దించు సింహవలే నువ్వు వేసిన కంచి చుట్టూ తిరగటం రావటం.
నేను నువ్వు గద్దించు సింహం వలె నువ్వు వేసిన కంచె చుట్టూ తిరగటం రావటమే తప్ప వాణ్ణి ముట్టుకుండే అవకాశము కానీ ముట్టుకుండే అవకాశం నాకు ఇవ్వలేదు కదా ప్రభువా నువ్వు అని అడుగుతున్నాడు. ఆ ఇవ్వలేదు కదయ్యా, కనుక వాడు నీ యందు అందుకనే భయభక్తులు కలిగి ఉన్నాడయ్యా, అందుకనే వాడు నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఎందుకంటే వాడు చుట్టూ నీ కంచె కాపుదలేసి నిత్యత్వానికి నియమింపబడిన వాడు చుట్టూ నీ కంచె నీ కాపుదల వేసావు కదయ్యా అని చెప్పేసి మాట్లాడినప్పుడు అప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? అయితే ఒక పని చెయ్యి, నేను నిత్యత్వానికి నియమింపబడిన వాళ్ళు చుట్టూ కంచె కాపుదల వేసానంటున్నావు కదా, అది మొత్తం ఒక్కసారి తీస్తా, అయినా నువ్వు వెళ్ళి వాడి భక్తిని నువ్వు పరీక్షించు, పరీక్ష నువ్వు భక్తిని పరీక్షించు, శోధించిపోయి నువ్వు అన్నాడు. ఏమంటే శోధించిపోయి అన్నాడు. శోధించంగానే అపవాది వెళ్ళి యోబును శోధించిన దేవుని పిల్ల. యోబుని ఆస్తి అంతా పోయే విధంగా, పిల్లలు చనిపోయే విధంగా, శరీరానికి వ్యాధి వచ్చే విధంగా శోధించిన యోబులో విశ్వాసము కానీ, భక్తి జీవితము కానీ, దేవుడు నాకు అన్యాయం చేశాడని మాట్లాడటం కానీ ఏది జరగకపోయే తలికి అపవాది ఓడిపోయిన ముఖం వేసుకుని తిరిగి దేవుడి సన్నిధానంలో నిలబడినప్పుడు యోబును మళ్ళా దేవుడు సంపూర్ణంగా ఏందందా సంపూర్ణంగా చేసి స్థిర స్థిరపరిచి బలపరిచాడట దేవుని పిల్లలారా. అర్థమైందా మీకు దేవుని పిల్లారా? శ్రమ కొంచెం కాలం. మళ్ళీ ఒక్కసారి మనం పేతురుపత్రిక వస్తే అక్కడ చెప్తున్నాడు ఏంది, ఆయన మిమ్మల్ని సంపూర్ణంగా చేసి, ఒక్కసారి మనం చూడగలిగితే ఏం చేస్తాడంటే స పేతురుపత్రిక ఐదో అధ్యాయం పదో వచనంలో ఏం చెప్తాడంటే, ఆయన మిమ్మల్ని నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచి, ఏమండి మీ ఆయన సర్వకృపానిధి అయిన ఆయన మిమ్మల్ని సంపూర్ణ, కొంచెం కాలం మీకు శ్రమ, ఆ శ్రమ అయిపోయిన తర్వాత అంటే అపవాది వలన కొంచెం కాలం మీకు శ్రమ వచ్చింది కదా, ఆ శ్రమ అయిపోయిన తర్వాత ఆయన స్థిరపరిచి బలపరిచి సంపూర్ణులుగా చేసేస్తాడంట. ఎందుకు? ఒక మాకు మనిషిని భూమి మీద ఒక నిత్యత్వానికి నియమింపబడిన వ్యక్తిని క్రీస్తునందు విశ్వాసముంచి రక్షణ పొంది మరుక్షణమే దేవుడు మన చుట్టూ, మన పిల్లల చుట్టూ, మన చుట్టూ తన కంచె కాపుదలు వేసేస్తాడు. దేవుని పిల్లల తన కంచె కాపుదల మన మన చుట్టూ వేసినప్పుడు అపవాది మనల్ని ముట్టుకుండే అవకాశం లేదు దేవుని పిల్లారా. మనల్ని ముట్టాలన్నా, మనకు ప్రమాదం ఏదన్నా కలుగు చేయాలన్నా దేవుని పిల్లరా, మనల్ని ఇబ్బందుల్లోకి తీసుకెళ్లాలన్నా కూడా పరలోకం నుంచి పర్మిషన్ తీసుకొని వస్తేనే అవకాశం కుదిరిద్ది. లేకపోతే ఒక విశ్వాసాన్ని ఇబ్బందులోకి తీసుకెళ్ళటానికి కుదరదు దేవుని పిల్లలారా. మరి ఇబ్బందుల్లోకి తీసుకెళ్ళలేదు కానీ ప్రేరేపించగలదు. మీకు తెలుసో తెలీదో ప్రేరేపించగలదు. ఎలా ప్రేరేపించగలదు అనేది మనం చూడగలిగితే ఒక్కసారి దేవుని పిల్లారా మత్తయి సువార్తలో మనకి ఒక మాట చూద్దాం. మత్తయి సువార్త పదహారు అధ్యాయము ఇరవై ఒకటో అంటే మనల్ని ప్రేరేపించి పాపంలో పడేసే అవకాశం ఉంటుంది. ఒకసారి మీరు ఆలోచించిన దేవుని పిల్లరా, మన కుటుంబంలో మనకి ఇబ్బందులు కలుగు చేయాలంటేమో దేవుడి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని రావాలి దేవుని పిల్లరా. అదే ప్రేరేపించి పాపంలో పడ పడవేయగలదు. ఎలాగంటే ఒకసారి మత్తయి సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో యేసుక్రీస్తు వారు ఏం చేశాడంటే, నేను దేవుని సంకల్పం బట్టి భూమి మీదకి వచ్చాను, ఇదిగో నేను యెరూషలేముకి వెళ్ళి పెద్దల చేత హింసించబడతాను, ఆ తర్వాత వారు నన్ను చంపేస్తాడు, నేను చనిపోయి తిరిగి మూడో రోజు లెగుస్తానని చెప్పేసి యేసుక్రీస్తు వారు తన పన్నెండు మంది శిష్యులకు చెప్పుతూ వస్తున్నాడు దేవుని పిల్లరా. ఈ చెప్పుతున్నప్పుడు పేతురు గారిలో ప్రవేశించింది అపవాది. పేతురు గారిలో ప్రవేశించి ఏం మాట్లాడుతుందంటే మనం చూడగలిగితే ఇరవై ఒకటో వచనంలో, అప్పటి నుండి తాను యెరూషలేమునకెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడో దినము లేత్తును అగత్యమని యేసు తన శిష్యులకి తెలియచేయగా పేతురు ఆయన చేపట్టుకొని, ప్రభువా, ఇది నీకు దూరమగునుగాక, అది నీకు ఎన్నడూ కలుగుక ఆయనను గద్దింపసాగారు. అందుకు అయితే ఆయన పేతురు వైపు చూరి, సాతానా, నా వెనుకకు పొమ్ము, నువ్వు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు మనుషుల సంగతులని వాళ్ళు తలంచుచున్నావు కానీ దేవుని సంగతులు తలంపలేకున్నా. అంటే యేసుక్రీస్తు వారు భూమి మీద రా రాకడనేది ఎందుకు వచ్చింది అంటే, ఆయన భూమి మీద పుట్టడానికి కారణం ఏంటంటే, భూమి మీద ఉన్న ప్రతి మానవుడి నిమిత్తము కలువరి శిలువలో దే యేసుక్రీస్తు వారిని బలి ఇవ్వాలనేది దేవుని సంకల్పం. ఆ యేసుక్రీస్తు వారిని ఒక మార్గంగా సత్యముగా పరలోకానికి ఆయన నియమించాలనేది దేవుని సంకల్పం. ఈ సంకల్పం దేవుడు యేసుక్రీస్తు వారు చేయబోయే ముందు తన శిష్యులకు చెప్పి బలపరుస్తుంటే పేతురులో అపవాది ప్రవేశించి చెప్తున్నాడు. ప్రేమించినట్టే చూడండి, ప్రవేశించి ఇది నీకు దూరమగునుగాక, అంటే నువ్వు చెయ్యొద్దు నాయనా, ఇది నువ్వు చెయ్యొద్దు, నీకు దూరమైపోగునుగాక అని అంటున్నాడు. అంటే అర్థమైంది, లోక రక్షణ ఆగిపోవును కాక, లోకానికి రక్షణ అనేది లేక నిత్య నాశనానికి వారిని తీసుకెళ్ళాలి, నేను కనుక రక్షణ అవసరం లేదన్నట్టుగా మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నప్పుడు అప్పుడు యేసుక్రీస్తు అంటున్నాడు, సాతాను నా వెనకాలకి అంటే ప్రేరేపించగలదు అపవాది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనల్ని ప్రేరేపించి పాడు చేసే అవకాశం ఉంటుంది. కనుక మన కుటుంబంలో ఒక బాధ, శ్రమ, ఒక వ్యాధిలోకి మనల్ని తీసుకెళ్ళాలంటే దేవుడి దగ్గర నుంచి పర్మిషన్ తెచ్చుకుంటేనే కుదిరే దేవుని పిల్లలు. ఎవరికి? అందరికీ కాదు దేవుని పిల్లలు. మీరు బాగా గమనించండి. ఎవరైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది ఆ రక్షణను కాపాడుకుంటూ నిత్యత్వములకి వెళ్ళటానికి ఎవరైతే సిద్ధపరిచారో వారి చుట్టూ దేవుని కంచె కాపుదల ఉంటుంది. వీరిని ప్రేరేపించగలదే కానీ కుటుంబంలోకి ప్రవేశించి పాడు చేసే అధికారం ఉండదు దేవుని పిల్ల. కనుక మనల్ని అపవాది ప్రేరేపిస్తున్నప్పుడు ఇది దేవుని ప్రేరణ అపవాది ప్రేరణ అని చెప్పేసి ఆలోచించి జాగ్రత్త కలిగి దేవుడు వేసిన కంచె కాపుదల్లో నిత్యత్వములోకి వెళుతున్న మీరు జాగ్రత్త కలిగి ఉండాలని మాటల ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను దేవుని పిల్లరా. ఒకవేళ అపవాది పర్మిషన్ తీసుకొని వచ్చి నీ పిల్లల మీద, నీ కుటుంబం మీద, నీ మీద ఒక యోబు యోబు మీద ఎలా దాడి చేసిందో అలా చేసినా కూడా కొంచెం కాలం ఆ శ్రమగాను మనం సహించగలిగితే మనల్ని సంపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుస్తాడు. కనుక ఆ నిత్యత్వమును నా పోగొట్టుకోనకుండా ఆ దేవుడేసిన కంచె కాపుదల్లో మీరు మీ కుటుంబాలు వర్ధిల్లులాగా ఉండాలని అపవాది వేస్తున్న బాణాలను యేసుక్రీస్తు వారు ఎలాగైతే గమనించి అపవాదిని గద్దించాడో, అపవాదిని దూరపరిచాడో, మన జీవితాల్లో కూడా అపవాది ప్రేరణలు మన ఆలోచనలోకి వచ్చినప్పుడు వాడిని గద్దించి బయటికి పంపించి మనల్ని మనం కాపాడుకునేవారిగా మీరు ఉండినట్లు మరి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు. నైనా నిత్యత్వానికి నియమింపబడిన నీ పిల్లల్ని కృపతో జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారి చుట్టూ నీ కంచా నీ కాపుదల ఉంచమని తండ్రి, వారికి నైనా ఇదిగో నేను అపవాదిని దగ్గర పర్మిషన్ తీసుకొని శ్రమ కలుగు చేసినప్పటికీనైనా ఆ శ్రమలో ఉండే నా తండ్రి ఆ బిడ్డలో శ్రమ వచ్చినప్పుడు కొంతకాలం సహించగలిగే భాగ్యమేటి తండ్రి. కొంతకాలం తర్వాత నువ్వే సంపూర్ణులుగా చేసినైనా వారికి తిరిగి మళ్ళా బలమును సంపూర్ణతను కలుగు చేయవని కలుగు చేయగలవని నీ బిడ్డలు నమ్మునట్లు సహాయం చేతండి. లోకములో ఉన్నవారి వైపు కానీ లోకం వైపు కానీ నీ పిల్లలు చూడగలదయ్యా. లోకము లోకములో ఉన్నవారు తండ్రి, లోక సంబంధులు లోకములో ఉన్నవారు అపవాది సొత్తు గనుక నా తండ్రి నైనా వారు భయంకరమైన కీడులేకి మరణములేకి వాడికి ఇష్టమైనప్పుడు వారిని తీసుకొని వెళ్ళిపోతుంటాడు తండ్రి. అట్టి వారి వైపు నీ బిడ్డలు చూడక నిత్యత్వకు నిత్యత్వానికి నియమపడిన నీ బిడ్డల చుట్టూ నీ కంచా నీ కాపుదల ఉంచిన తండ్రి వారిని వారి కుటుంబాన్ని మీరు చల్లగా కాపాడమని అడుగుతూ తండ్రి, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా నైనా దుష్టుడు ఒక ఆధీనంలో ఉంచి విడిపింపబడిన వారు తండ్రి, ఇదిగో నిజరక్షకుడు యేసుక్రీస్తు వారే మా కొరకు ప్రాణం పెట్టి మా కొరకు తిరిగి మూడో దినము లెగిసి నిశ్చిత్తానికి నడిపించగలిగిన వాడు ఆయనేనని క్రీస్తునందు విశ్వాసముంచి తండ్రి నీ రక్షణ కంచె కలిగిన వారై నా తండ్రినైనా బిడ్డలందరూ కూడా నిశ్చిత్తాన్ని స్వతంత్రించుకునే గొప్ప భాగ్యము భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, మమ్మల్ని పరిపాలిస్తున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని నా తండ్రి ఇదిగోనైనా కేంద్ర ప్రభుత్వాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని నీతి న్యాయములు చక్కగా జరిగించి పరిపాలన చేసే భాగ్యం బిడ్డలకి ఇమ్మని, మంచి ఆలోచనలు మంచి ఆరోగ్యం బిడ్డలకు అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, మా దేశంలో పాడి పంట నా తండ్రి ఆరోగ్యము చిన్న బిడ్డలు మొదలుకొని ముసలివారి వరకు కూడా మంచి ఆరోగ్యము కలిగిన వారే తండ్రి, చెడుతనమును విసర్జించినైనా మేలైన చేసి నిన్ను సంతోషపెట్టి నీ చిత్తంలో చేరే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు నేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.